క్యాప్సికంలో కోడిగుడ్డు వేసి ఇలా కూర చేస్తే రుచి చాలా బాగుంటుందండి. ఇది అన్నంతో పాటుగా చపాతీల్లో కూడా రుచిగా ఉంటుంది. మరి ఈ capsicum కోడిగుడ్ల కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్లోకి రెండున్నర స్పూన్ల నూనెను వేసుకోండి. దీనిలోకి కొద్దిగా జీలకర్ర వేసుకుని చిటపట్లాడేటప్పుడు ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయల సన్నటి తరుగును వేసుకుని వేయించుకోవాలి. ఇలా రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలోకి ముందుగానే శుభ్రం చేసి చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న అరకిలో క్యాప్సికమ్ను వేసుకోవాలి. ఈ capsicum ముక్కలు వచ్చేసి మనం దొండకాయ ముక్కలు కోసుకుంటాం కదా, అలా కాస్త చిన్నగా వచ్చేలాగా కోసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో అవసరమైనప్పుడల్లా కలుపుకుంటూ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. capsicum మనకు మగ్గే కొద్దీ ముక్క దగ్గర పడి మెత్తపడుతుంది. అలా వచ్చేంత వరకు కూడా దీన్ని మనం మగ్గించుకోవాలి. ఇవి మగ్గటానికి మనకు ఐదు నుండి ఏడు నిమిషాల సమయం అయితే పడుతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మంచిగా మగ్గినప్పుడు దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. నేను వచ్చేసి రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసి సన్నని మంట మీద ఒక అర నిమిషం పాటు మగ్గించుకోవాలి. మనం దీనిలో కోడిగుడ్లు వేస్తాం కాబట్టి ఉప్పు, కారం, నూనె కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా అర నిమిషం పాటు మగ్గించుకుంటే నూనె మనకు ఇలా పైకి తేలుతూ కనిపిస్తుంది. దీన్ని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మూడు కోడిగుడ్లను పగలకొట్టి వేసుకోవాలి. వేసుకున్న కోడిగుడ్లను వెంటనే కదపకుండా దీన్ని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి కోడిగుడ్లను ఈ కూరలో బాగా కలిసేలాగా కలుపుకోండి. వేసుకున్న ఉప్పు, కారం కూడా ఈ కోడిగుడ్లకు మంచిగా పట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు సన్నని మంట మీద మూత పెట్టేసి మగ్గించుకోండి. మనకు ఈ కూర మంచిగా ఉడికేటప్పటికి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా నూనె పైకి తేలుతూ కనిపిస్తుంది. ఇలా నూనె పైకి తేలేంత వరకు కూడా సన్నని మంట మీదే మగ్గించుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే capsicum కోడిగుడ్ల కూర మనకు తయారైపోతుంది. అన్నంతో పాటుగా చపాతీల్లో కూడా ఎంతో రుచిగా ఉండే capsicum కోడిగుడ్ల కూర తయారీ విధానం మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.